సమ్మర్లో పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ వెరైటీ వెరైటీ ఐస్ క్రీమ్స్ తింటామంటే చాలా ఇష్టం కదా.
ఒక
Simple and easy ice cream రెసిపీని అయితే మీతోటి షేర్ చేస్తున్నా.
సింపుల్గా mango stuffed ice cream kulfi రెసిపీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దాం.
పావు లీటర్ మిల్క్ తీసుకోండి. మనం ఎన్ని మ్యాంగోస్ అయితే తయారు చేయాలి అనుకుంటున్నామో అంత క్వాంటిటీకి మిల్క్ అయితే తీసుకోండి. పావు లీటర్ మిల్క్ని తీసుకునేసి చక్కగా వీటిని బాయిల్ చేసేసుకోండి. బాయిల్ చేసేసుకున్న తర్వాత five tablespoon sugar, five tablespoon milk పౌడర్ను add చేసుకునేసి లమ్స్ ఏం లేకుండా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోండి. పాలు అనేది త్వరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అడుగంటకుండా ఉండటం కోసం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకోండి. పాలు చిక్కబడతాయి.
చిక్కబడ్డాక గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి.
నేను ఇక్కడ వన్ మ్యాంగోకు అయితే చేస్తున్నాను. వన్ మ్యాంగో యొక్క పైన టెంకె ఉంటుంది కదా, ఆ టెంకె పార్ట్ దగ్గర ముందు సైడ్ కొంచెం కట్ చేసుకోవాలి. ఈ ముందు సైడ్ ఉండే పార్ట్ను డస్ట్బిన్లో అయితే పాడేయద్దండి, దీంతో మనకు ఫ్లేవర్ మొత్తం వస్తుంది. ఇలా కట్ చేసిన మ్యాంగోను లోపల ఉన్న సీడ్ మొత్తాన్ని ఇప్పుడు మనము నిదానంగా రిమూవ్ చేయాలి. నైఫ్తో రిమూవ్ చేసేటప్పుడు సైడ్స్కి మనకు హోల్స్ పడే ఛాన్స్ ఉంటుంది. అలా హోల్స్ పడితే ఐస్ క్రీమ్ మొత్తం మనకు బయటకు వచ్చేస్తుంది. ఫ్లేవర్ అనేది అంత మంచిగా ఉండదు కాబట్టి నిదానంగా మ్యాంగో నుంచి టెంకెను అయితే బయటికి తీయండి. మ్యాంగో అనేది పెద్ద సైజ్ తీసుకున్నట్లయితే టెంక తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. మీరు చిన్న సైజ్ మ్యాంగో తీసుకున్నారు అనుకోండి, టెంక తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మ్యాంగో నుంచి గుజ్జు అయితే ఉంటుంది కదా, ఆ గుజ్జును మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా టెంకెను అనేది పక్కకు తీసి పెట్టుకోండి. మ్యాంగో ప్యూరీ అనేది మనకు పక్కన ఉండిపోయిందని చెప్పాను కదా, దాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునేసి చక్కగా ఇందులోకి
ముందుగా మనం చల్లారబెట్టుకున్న మిల్క్ ఉంది కదా, ఆ మిల్క్ను యాడ్ చేసుకునేసి బ్లెండ్ చేసుకోండి.
మ్యాంగో స్టఫ్డ్ కుల్ఫీకి కుల్ఫీ మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది.
ముందుగా
మనం కట్ చేసుకుని పెట్టుకున్న మ్యాంగో ఉంది కదా, మ్యాంగోను ఒక బౌల్లోకి కానీ లేకపోతే ఇలా ఒక గిన్నెలోకి గ్లాస్లోకి ఇలా ఏర్పాటు చేసుకోండి. అటు ఇటు మ్యాంగో కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ కుల్ఫీ బ్యాటర్ మొత్తాన్ని ఇందులోకి ఫిల్ చేసుకొని పైన టెంకెను ఏర్పాటు చేసుకోండి. టెన్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మీకు చక్కగా mango stuffed kulfi అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మ్యాంగో మొత్తం చక్కగా ఫ్రీజ్ అయిపోయేసి ఉంది కదా, ఈ ఫ్రీజ్ అయిపోయిన మ్యాంగోను ఇప్పుడు మనం చక్కగా ఎన్ని పీసెస్ కావాలి అంటే అన్ని పీసెస్ కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్లో కావాలి అన్నా ఆ షేప్లోకి చక్కగా కట్ చేసుకునేసి డ్రై ఫ్రూట్స్ తోటి సర్వ్ చేసుకుంటే మ్యాంగో స్టఫ్డ్ కుల్ఫీ అనేది రెడీ అయిపోతుంది.
కుల్ఫీ
ఫ్లేవర్ తోటి, మ్యాంగో ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తోటి, మ్యాంగో తోటి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ సమ్మర్లో మీ పిల్లలకు ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా బాగా ఇష్టపడుతూ తింటారు.
ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మన ఛానల్లో చూడాలి అనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివ్ చేసుకోండి.